ఏం లేదు, ఆగు, ఏం కాదు, ఆగు, పెట్టు, ఆగు, ఒక నిమిషం ఆగు. ఏం లేదు, నిన్ను ఏం అడగను. ఏం పేరు నీ పేరు?
ఇస్తారు.
ఆ?
ఇస్తారు.
ఇస్తారా? ఏంది, ఏం సంగతి, ఏం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు?
ఏముంది, వ్యవసాయం.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
వ్యవసాయం 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు ఉందా? ఏం వేసినావు? వరి వేసినావా?
వరే వేసిన.
వరి వేసినావా?
వరే వేసిన.
ఎట్లా పని అది? ఇప్పుడు పంట కొత్తగా వచ్చినట్టుందిగా.
ఆ.
ఏంది మన యూరియా దొరికిందా మంచిగా?
ఊరే జర ఈ సరే, ఇక మిగతా ఊర్లలో కన్నా మన ఊరు జర ఇక్కడ మన కట్టంగూరు మండలం జర మెరుగే.
అట్ట కాదే, ఏది యూరియానా?
ఆ.
ఎందుకు మొన్న కూడా లైన్ కట్టిరు కానీ బాగా
అదే అదే కట్టంగూరు మండలం జర మెరుగే. ఏం జర దొరికిన లైన్ కట్టినా దొరికినాయి.
యూరియా మొన్న లైన్ కట్టిరు దొరికిన. ఎందుకని పోయినసారి ఇట్లా ఉందా పరిస్థితి?
పోయినసారి లేదు, పోయినసారి లేదు, కానీ ఈసారే కొద్దిగా ఇబ్బంది వచ్చింది అంతే. మిగతా తెలుగుదేశం నాకు ఇల్లు లేదు, ఇల్లు రాలే.
ఏమన్నా ఇల్లు వచ్చిందా నీకు? పెట్టుకోలే మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యలే, ఏ ప్రభుత్వం ఇయ్యలే. అగో నేనే కష్టం చేసి ఆ గోడ కట్టుకున్నా
సొంతంగా కట్టుకున్నావు.
సొంతంగా.
అయ్యా.
అది గవర్నమెంట్ సొమ్ము అంటూ లేదు, అది గవర్నమెంట్ సొమ్ము అంటూ లేదు.
అదేనా. ఎట్లుంది మరి రేవంత్?
ఏ రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు లేదు, ఈ ఆ చంద్రశేఖరరావు ఉన్నప్పుడు లేదు, అది ఎప్పుడూ లేదు, ఒక్క రూపాయి కూడా లేదు.
చంద్రశేఖర్ రావు. ఎప్పుడు అయినా నీకేం ఎందుకు పార్టీలో తిరగవా నువ్వు?
నేను పార్టీలనే తిరుగుతా, కాంగ్రెస్ పార్టీ నాది, కాంగ్రెస్ పార్టీ అంతే.
అమ్మా, కాంగ్రెస్ పార్టీ. మరి నీకు ఇయ్యాలగానే కాంగ్రెస్ పార్టీ నువ్వు
ఏ పార్టీ ఇవ్వలే ఇంతవరకు, లేదు లేదు.
ఎందుకు మంచిగా మీ ఎమ్మెల్యే కాడికి పో, అడగలే మరి పోయి?
నేను ఏమీ నాకు రుణమాఫీ కూడా కాలేదయ్యా, నిజంగా చెప్తున్నా,
కాదేమో నువ్వు కాంగ్రెస్ పార్టీ అంటున్నావు, నీకు రుణమాఫీ కాలేదు మరి.
కాలేదు. 2.30 ఉంది నాది వాస్తవం.
మరి 30 కట్టపోయినావు
ఆ 30 కట్టిన వాళ్ళే కూడా మాఫీ కాలేదు కదా.
అంతేనా? ఒరే అమ్మ, మరి ఎట్టెట్ట మరి?
అదే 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 కట్టిన
కాదే పెద్ద, ఇప్పుడు నువ్వు 2,35,000 30 కట్టినావు, 2 కావాలిగా మాఫీ.
కాలే కాలే నాన్న, కాలే కాలే కాలే.
ఒరే అమ్మ, మరి ఎట్ట మరి ప్రభుత్వం మనకేం పని చేసింది?
ఇక అది ఏం చేస్తాం మరి, ఇక ఏమన్నా అంటే ఇక ఇది ఒకటి అది ఒకటి ఇక ఎన్నో ఉంటాయి, ఇక ఎన్నో రకాలుగా అంటారు.
ఎన్నో రకాలుగా అంటారు ఇక.
ఇక మనం ఎందుకు అనాలని ఇక అది పట్టు
సరే, ఓటేసేటప్పుడు అయితే నీ మనసు ఎటు వేస్తాడే రాదు.
అంతే అంతే. ఇక అది తప్పుద్దా, అది అది
ఎందుకంటే ఇక మరి అన్ని పనులు అయితేనేమో చేయబుద్ధి అవుతుంది, ఏదైనా ఏ బుద్ధి అయితే. పనులు కానప్పుడు మనసు చంపుకొని అయితే చేయంగా, అంతే కదా?
చెయ్యలేం చేయలేం చేయలేం.
రైట్ మరి, ఓకే.
సరే.
ఏం పని చేస్తారు మీరు?
డోజర్ బండి.
డోజర్ బండా?
డోజర్ బండి.
ఎట్లుంది పని, మంచిగా నడుస్తుందా?
ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది.
డోజర్ మంచిగా పని దొరుకుతుందా ఏ ఊర్లో?
దొరుకుతుంది, మంచిగానే ఉంది. అంటే చుట్టుపక్కల పోతాం, ఈ ఊర్లో కాకుండా.
ఎట్లా ఎలక్షన్లు హడావుడి ఎట్లుంది ఈడ?
ఏది ఇంకా స్టార్ట్ కాలేదు కదా.
ఇంకా స్టార్ట్ కాలేదా? మొన్న ఒకటే నామినేషన్ వేసి కొద్దిగా హడావుడి ఉన్నట్టుండగా.
ఉన్నది. ఇప్పుడు బీసీ 45 రావాలని కొద్దిగా దాన్ని సస్పెండ్ చేసిండట్టుంది.
వస్తుందా బీసీ?
వస్తే మంచిగానే ఉంటది.
వచ్చే అవకాశం ఉందంటావా నీ అంచనా?
ఉన్నది, వచ్చే అవకాశం ఉంది.
వస్తుందా?
వస్తుంది.
ప్రభుత్వం ఎందుకు కోటు కొట్టేసింది కానీ మరి.
వచ్చే అవకాశం ఉంది కాబట్టి జర ఇక తగ్గిపోయింది అనమాట ఇప్పుడు, అంతే.
అట్లా. ఇక లేకపోతే ఇప్పటి వరకు అయితే హడావుడి బాగానే ఉండేది. అట్లా.
ఏం చదువుకురు మీరు?
అది బిఎస్సి బీడీ అయిపోయింది.
బీఈడి అయిపోయింది. డిఎస్సి రాయలే మరి?
రాసిన రాలే.
రాలే. ఇక రాక డోజర్ పెట్టుకున్నా.
డోజర్ పెట్టుకున్నా, ఏదో ఒక ఉపాధి మీద
ఉపాధి ఉండాలి కాబట్టి డోజర్ పెట్టుకున్నాం.
అవును. ఇక రేవంత్ రెడ్డి కూడా వేసిండు కదా డిఎస్సి, ఒకసారి వేసిండు ఈయన ప్రభుత్వం వచ్చినాక.
ఏలే, ఎప్పుడు వేసిండు?
మొన్న వచ్చింది అట్టుంది.
డిఎస్సి ఏలే.
వేయలే, ఇప్పుడు వేస్తాడేమో. ఇప్పుడు టెట్ డిసెంబర్ ఉంది.
ఇంకా ఏలే. వేస్తుంది కానీ డిఎస్సి ఏలే.
టెట్ లేదు, అదే డిఎస్సి వేయలే, టెట్ వేసిండు. అట్లా.
ఎట్టుంది మరి పరిపాలన?
పరిపాలన అంటే ఇక కేసీఆర్ వచ్చినాక
నువ్వు యువకుని కదా, కొంచెం నీకు తెలిసే ఉంటుంది. ఎట్టుంది పరిపాలన కేసీఆర్ కి దీనికి చెప్పు, తేడా చెప్పు.
ఆ కేసీఆర్ కు ఈయనకు తేడా ఏంటంటే మరి ఈయన ఫ్రీ బస్ పాస్, ఉచిత కరెంటు, ఇప్పుడు సన్న బియ్యం అంటే ఇటువరకు మహిళలకు ఏమైందంటే ఒక 1000 రూపాయలు 2000 తీసుకొని ఊరికి పోతే దాని దానికి ఖర్చు అయ్యేది.
అది ఎంతవరకు
ఇప్పుడు ఏంది, ఫ్రీగా పోయి రావడం, వాళ్ళకు కొద్దిగా బెనిఫిట్ అవుతుంది అనమాట ఫ్రీ బస్ పాస్. 200 యూనిట్ అంటే సామాన్య ప్రజలకు కొద్దిగా అది కూడా మేలే ఉంది.
చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్ద
పెద్ద పెద్ద అంటే ఇండ్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి ఆయన పరిపాలన.
మంచిగా ఉన్నాయి.
ఇటువరకు కేసీఆర్ ఇండ్లు అని పెట్టిండు, అవి ఒకటి కూడా ప్రారంభించలేదు, ఎక్కడెక్కడనే పడబడి ఉన్నాయి. ఈయన ఇందిరమ్మ ఇండ్లు అని లేని ప్రజలకు ఇండ్లు కూడా ఇచ్చిండు ఇప్పుడు, అది ఒక కొద్దిగా బెనిఫిట్ ఉంది మంచిగానే. ఇక ఇప్పుడు సన్న బియ్యం ఇప్పుడు ఇటు వరకు ఆ?
యూరియా ఎట్టుంది? యూరియా పరిస్థితి?
యూరియా అంటే అదొకటి ప్రాబ్లం ఏంటంటే
రుణమాఫీ కూడా కాలేదంట ఇక్కడ కొంతమంది.
అయింది, 2 లక్షల దాకా చేసిండు.
చేయలేదంట కొంతమంది అంటారు.
అంటే కొంతమందికి అయిందో కాలేదో.
కాలేదంట.
అంటే కొన్ని ప్రాబ్లాల వల్ల కూడా కొన్ని కాలేదు.
ఏం ప్రాబ్లం లేదు, అన్ని కరెక్ట్ ఉన్నాయి, అయినా కాలేదంటారుగా.
ఇంకా అది కాలేదంటే దానికి ఏదో రీజన్ ఉంటది. ఇక దాదాపు కొంతమందికి అయింది, రుణమాఫీ అయింది, మాకు కూడా కొంత వచ్చింది.
సరే సరే.
ఇక, దాదాపు అయినాయి రుణమాఫీ, కానీ దేని వల్లనో ఒక దాంట్లో మిస్టేక్ అయిపోయింది.
వాస్తవానికి కొంతమందికి అయితే రుణమాఫీ కాలేదు. అదేవిధంగా ఫ్రీ బస్ పెట్టడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. అది ఏమైనా ఉద్యోగస్తులకే ఉపయోగం ఉంది ఫ్రీ బస్ అనేది. పేదలకు, నిజమైన పేదలకు ఎవరికి ఉపయోగపడతలేదు. ఆ యూరియా వల్ల కూడా రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇండ్లకు సంబంధించి కూడా అదే పార్టీలో ఉన్నా కూడా ఇల్లులు ఎవరికో కొంతమందికి మాత్రమే ఇల్లులు ఇచ్చిర్రు, అందరికి ఇల్లులు అనేటువంటిది రాలేదు. కష్టపడ్డ కార్యకర్తకైతే ఇల్లులు రాలేదని చెప్తా ఉన్నారు. అసలైన కార్యకర్తలకు రాలేదు, వేరే వాళ్ళకే, అంటే నోరు ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఎక్కువ చేసిన వాళ్ళకి వాళ్ళకే వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మరి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి.